Hi guys, one more mini vlog. అందరు ఎలా ఉన్నారంటే బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మినీ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, పొద్దున నేను దొండకాయ ఫ్రై కర్రీ అయితే చేశాను.
బిఫోర్
ఫోర్ మినీ వ్లాగ్లో అయితే చెప్పాను కదా, నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీ అయితే చెప్పాను కదా. స్టార్టింగ్లో ఫస్ట్లో అయితే అసలు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పోస్ట్ చేయాలి అని చెప్పేసి నాకు అస్సలు అంటే అస్సలు లేకపోతుండే.
నేను
యూట్యూబ్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అలా అవుతుంది. ఈ 3 ఇయర్స్లో 1 ఇయర్ కూడా అవ్వట్లేదు అనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అప్లోడ్ చేయబట్టి 1 ఇయర్ కూడా అవ్వట్లేదు. కానీ నాకు మంచిగానే సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు.
ఫ్లోక్
సాంగ్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఆ ఫోక్ సాంగ్స్కి రీల్స్ చేసి నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే నాకు మంచి రీచ్ వచ్చింది. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు తొందరగానే.
యూట్యూబ్లో
కూడా నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ రావడానికి ఫోక్ సాంగ్స్ అయితే ఉంటాయి కదా, ఆ రీల్స్ వల్లనే నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట.
స్టార్టింగ్లో
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అయితే అసలు అప్లోడ్ చేసేదాన్నే కాదు. ఇక మా రిలేటివ్స్లో ఒక అబ్బాయి ఉంటాడు, మా కొడుకు అవుతాడు. అక్క ఏం కాదు, ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ అప్లోడ్ చేయక్క, మంచి రీచ్ ఉంటుంది నీకు, యూట్యూబ్లోకి కూడా వస్తారు వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నీ ఛానల్ మంచిగా గ్రో అవుతుంది యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి చెప్తే సరే అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ చేయడం అయితే స్టార్ట్ చేశాను, అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను.
ఇక
అలా అప్లోడ్ చేస్తూనే వచ్చాను. లాస్ట్కి ఇలా ఎడిటింగ్ చేసి అయితే పెట్టేశారనమాట. ఇది జరిగింది.